మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దానిని ఇశ్రాయేలు సేనాధిపతులగు నేరు కుమారుడైన అబ్నేరు, ఏతేరు కుమారుడైన ఆమాషాయును వారిద్దరికీ అతడు చేసిన దానిని నీవెరుగుదువు. అతడు వారిని చంపి యుద్ధ సమయమందైనట్టుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడజేసెను. నీకు తోచినట్లు అతనికి చేయవచ్చును, కానీ అతని నెరసిన తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, దావీదు చనిపోతున్నటువంటి సమయం అది. తన కుమారుడైనటువంటి సొలొమోనుని పిలిచి రాజుగా అభిషేకించిన తర్వాత, సొలొమోన్ నిన్ను కొన్ని విషయాలు చెప్పాలయ్యా రా అని చెప్పి పిలిచి, ఆ సమయంలో చెప్తున్నటువంటి మాటలు కూడా చాలామంది ఇంపార్టెంట్గా చెప్తారు. అంటే చూడండి, చనిపోతున్న టైంలో మనకు అక్కడ స్థలం ఉంది, ఇక్కడ పొలం ఉంది, అది ఉంది, ఇది ఉందని చెప్పి ఇంపార్టెంట్ మాటలే మాట్లాడతారు, కానీ వ్యర్థమైన మాటలు మాట్లాడరు ఎవరు కూడా. కాబట్టి ఇప్పుడు దావీదు కూడా సేమ్ ఏమేమి చెప్పాలో అవే చెప్తున్నాడు సొలొమోనికి. ఆ టైంలో యోవాబు గురించి ఖచ్చితంగా చెప్తున్నాడు. యోవాబు చాలా అన్యాయస్తుడు. యోవాబు అబ్నేరును ఆమాషాను సమాధాన కాలంలో వారిని అన్యాయంగా వారి మీద పడి ప్రేమ నటించి కత్తితో కడుపులో పొడిచి వారిని చంపాడు. కాబట్టి నేను చనిపోతున్నాను, నేను చనిపోయిన తర్వాత నువ్వు రాజు అవుతున్నావు, నువ్వు రాజు అయిన తర్వాత నీకు తోచినట్టుగా అతని విషయంలో నువ్వు వివేకం కలిగి జరిగించాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో సొలొమోన్, అతని నెరసిన తల వెంట్రుకలు గలవానిని సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు. అంటే సమాధానంగా అంటే వృద్ధాప్యంలోకి వచ్చి చనిపోకూడదు, ఆయన కత్తిపోటు వల్లే చావాలి అని చెప్పి ఆ మాటలో ఉన్నటువంటి అర్థం అది. అయితే సొలొమోను తర్వాత రాజుగా అయిన తర్వాత యోవాబుకు సేమ్ దావీదు చెప్పినట్టుగానే అలాగే చేశాడు. తెలిసినప్పుడు యోవాబు పారిపోయాడు, బలిపీఠం దగ్గరికి వెళ్ళి పడిపోయి అక్కడ ఉండిపోతే సొలొమోను తన యొక్క సైన్యాధిపతులను పంపించి అక్కడే చంపామని చెప్పి ఆజ్ఞాపించడం కనబడుతోంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఏది విత్తుతామో అదే కోస్తాం. యోవాబు ఏం విత్తాడు? అన్యాయాన్ని విత్తాడు, అన్యాయాన్ని కోసాడు. ఈరోజు చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా చేసే పనులన్నీ కూడా అన్యాయం చేస్తూ మనకి మేలు జరగాలంటే జరగదు. దేవుడు ప్రతివానికి కూడా వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడని మీకు తెలియదా? చాలామంది అబద్ధాలు, మోసాలు ఇవన్నీ విత్తుతున్నారు. అవి విత్తినప్పుడు సంతోషము, సమాధానం అనే పంట కోస్తామా? లేదు. అవే పంట, ఏది విత్తుతావో అదే కోస్తావు. కాబట్టి గుర్తించాలి. ఈరోజు చాలామంది కూడా అలాంటి పనుల్లో ఉన్నారు. అలాగే నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలనే చిందింపబడినని దేవుడు ఆది కాండంలోనే చెప్పాడు.
కాబట్టి యోవాబుకి ఏదైతే విత్తాడో అదే కోసాడు. అలాగే కత్తిపోటుల ద్వారానే చనిపోయాడు. కాబట్టి గుర్తించాలని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. నీవు చేసినట్టు నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును అని చెప్పి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అలాగే ఆ దినాల్లో ఒక రాజు కూడా అనేకమైనటువంటి దేశపు రాజులను యొక్క కాళ్ళ యొక్క బొటన వేళ్ళు, చేతుల యొక్క బొటన వేళ్ళు నరికించి వేసి తన పాదాల దగ్గర పెట్టుకొని ఆహారం విసురుతూ ఉండేవాడు. ఇంతమంది రాజుల యొక్క కాళ్ళు వేళ్ళు బొటన వేళ్ళు నేను తీపిచ్చేశాను అని చెప్పి ఆనందంతో ఉండేవాడు. తర్వాత ఏమైంది అంటే ఇశ్రాయేలీలందరూ కూడా అతని మీద యుద్ధంకి వెళ్ళినప్పుడు అతడు ఏదైతే చేశాడో ఆ చివరు ఉన్నటువంటి ఆ రాజులందరికీ కూడా ఇతనికి కూడా అదే చేశారు. ఇశ్రాయేలీలు బొటన వేళ్ళు, కాళ్ళు బొటన వేళ్ళు, చేతి బొటన వేళ్ళు తీపిచ్చేశారు. అప్పుడు ఆ రాజు అన్న మాట ఏంటంటే, నేను చేసినట్టే దేవుడు నాకు చేశాడే, నేను ఎంతోమంది రాజుల యొక్క బొటన వేళ్ళు నరికించి వేశాను, ఆకాశమందున్నటువంటి దేవుడు నేను చేసినది నా నెత్తి మీదకే తీసుకొచ్చాడే అని చెప్పి ఆశ్చర్యపోయాడు. దేవుని బిడ్డలారా, యోవాబు విత్తినదే ఏది విత్తాడో అదే కోసాడు. అక్కడ ఆ రాజు ఏది విత్తాడో అదే కోసాడు. అలాగే మీరు కూడా ఏది విత్తుతారో అదే కోస్తారు. ప్రేమను విత్తుతున్నారా, ప్రేమ అనేటువంటి పంటను కోస్తారు. అన్యాయము, అబద్ధము, మోసములు, ఇతరులను బాధ పెట్టడం ఇవన్నీ కూడా చేస్తే ఖచ్చితంగా మీరు కూడా అయ్యే కోస్తారని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. నేను చేసింది ఎవరికి తెలియదు అనుకుంటున్నారు చాలామంది, అది మంచిది కాదు. మారు మనసు పొందుము, నీకు కలిగిన దానిలో సంతోషంగా ఉండుము, ప్రభువుకు ప్రార్థన చేయము, అప్పుడు దేవుని ద్వారా దీవించబడతావని కూడా ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి. అపవాదిగాడు ఎప్పుడు కూడా ఇలాంటివే చేస్తూ ఉంటాడు. దేవుడు ఆశీర్వాదం ప్రకటిస్తే వాడు ఎప్పుడు కూడా శాపంలో ప్రకటిస్తూ ఉంటాడు. అవి చేయండి, ఇవి చేయండి అని చెప్పి. ఆహాబు చక్కగా ఉండేవాడు, కోటీశ్వరుడే ఆహాబు, కానీ ఒక ఎకరం కూడా ఉండదు. ఆ నాబోతు ద్రాక్ష తోట కోసం ఆశపడి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అంతా కూడా అన్యాయం చేయాలని, అక్రమం చేయాలని థాట్స్ అన్నీ కూడా ఎవరి ద్వారా వస్తాయంటే ఈవిల్ స్పిరిట్. అవి పరిశుద్ధాత్మ ద్వారా వచ్చేవి కాదు. కాబట్టి గ్రహించి మీరందరూ కూడా ఏమి విత్తుతారో అదే కోస్తారని తెలుసుకొని, ఆకాశమందు ఉన్నటువంటి దేవుడు చూస్తున్నాడని తెలుసుకొని మనం అందరం కూడా చక్కని జీవితం జీవించాలి. ఎవరికి కూడా అన్యాయం చేయకూడదని, ఒకవేళ అన్యాయం చేస్తే అన్యాయమైన పంటే కోస్తామని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ప్రియదేవుని బిడ్డలారా, మంచిది కాదు. మనకు కలిగిన దాంట్లో సంతృప్తి కలిగి జీవిద్దాం. తద్వారా ప్రభుకి ప్రార్థన చేద్దాం, ఆయన మనల్ని దీవిస్తాడు. అప్పుడు మనల్ని ఎవరు కూడా పడగొట్టలేరని ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యములో ఏమి విత్తుతామో అదే కోస్తామని, అన్యాయమైనటువంటి పంటను విత్తితే కనుక అన్యాయమైన పంటే కోస్తామని మాట్లాడినటువంటి ఈ మాటలన్నింటిని కూడా ప్రజల మధ్యలో తోడుకొని తీసుకుని వెళ్ళి వారందరి హృదయాలను నేను ఈ యొక్క వీడియోని సిద్ధపరచి కార్యసిద్ధి కలగజేయని ప్రార్థన చేస్తున్నాను.
అంతేకాదు నాయన, ఉంటున్నటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా ఆత్మ బలపరచండి. అనారోగ్యాన్ని స్వస్థపరచండి. బిడ్డల చదువుల్లో తోడే నడిపించండి. గర్భఫలములు దయచేయండి. వివాహ సంబంధాలు తోడుకుని తీసుకురండి. గృహాలు కట్టుకున్న వారికి గృహాలకు కావలసినటువంటి వనరులు సహాయం చేసి పెట్టండి. ఆహారము, వస్త్రములు, సంతోషం, సమృద్ధిని దయచేసి మహిమ, ఘనత, ప్రభావాన్ని నీవే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నాయన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యము మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.